మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. రాష్ట్ర మాల మహానాడు రామాజీ వర్గం, సపరేట్ గా రామాజీ వర్గం అని ఎందుకు పెట్టాల్సి వచ్చింది? మీరు ప్రజల పట్ల ఏ విధంగా పోరాడుతున్నారు? కేవలం ఎస్సీ ఎస్టీ కోసమే పోరాడుతున్నారా? అణగారిన వర్గాలు మరియు బాధింపబడిన వారు ఎవరి కోసమైనా పోరాడుతున్నారా? సుమన్ టీవీ ప్రేక్షకులతో మీ పోరాటాల గురించి, మీ అనుభవాల గురించి, మీకు ఈ సమాజంలో ఎదురైనటువంటి విషయాల గురించి తెలపండి అన్న.
ఈ రాష్ట్ర మాల మహానాడు స్థాపించడం కారణం ఏమంటే, ఎవరైతే అణగారిన కులాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు వెనుకబడి ఉండి ఎక్కడ ఒక పోలీస్ స్టేషన్లో అయితేనేమి, ఒక రెవెన్యూ ఆఫీసులని, ఎనీ ప్రభుత్వ ఆఫీసులలో మన ఈ ఈ వర్గాలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చూసి సహించలేక ఈరోజు నేను సొంతంగా రాష్ట్ర మాల మహానాడు అనేది స్థాపించి స్థాపించినాను. ఈ రోజుకి దాదాపు పదకొండు సంవత్సరాలు అయినది. కడప ఉక్కు సీమ హక్కు అని నినాదంతో ఉక్కు ప్రవీణ్ రెడ్డి తోట ఆ రోజు ఆయన ఉద్యమ నాయకుని అయినప్పుడు మేమంతా కలిసి ఎంతో మంది చదువుకున్నారు. ఈ ఉద్యోగాలు లేక వాళ్ళ నిరుద్యోగ సమస్య కోసము ఈ ఇక్కడ ఒక స్టీల్ ప్లాంట్ అనేది ఉంటే మంచి ఉద్యోగాలు వస్తాయి, ప్రజలకు మంచి పనులు దొరుకుతాయి అనే ఉద్దేశంతోనే మేము ఆ ఉద్యమాలు చేపట్టి అనేక పోరాటాలు చేసినాము. అయితే ఆ పోరాట ఫలితంగానే మైలవరం మండలంలో నారా చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ఆయన పోతే దిగిపోతుంటే అక్కడ శంకుస్థాపన చేసిపోయినాడు. ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇక్కడ పెద్దదన్నూరు దగ్గర దాదాపు పన్నెండు వేల ఎకరాలలో అక్కడ కూడా శంకుస్థాపన చేసిపోయినాడు. అయితే ఎక్కడ పనులు మొదలు కాలే. అదే గండికోటలో ఓబేరాయ్ సంస్థకు దాదాపు అక్కడ కూడా వేల ఎకరాలు కేటాయించినారు. మరి దళిత్ ఎవరన్నా బడుగు బలహీన వర్గాలు సామాజిక వర్గము అడిగితే భూములు అసైన్మెంట్ కమిటీ జరగాల, అసైన్మెంట్ కమిటీ తీర్మానం చేస్తేనే భూ పంపిణీ జరుగుతుంది, లేకపోతే జరగదని రెవెన్యూ అధికారులు పదే పదే చెబుతూ వస్తున్నారు. మరి ఇలాంటి ఇక్కడల్లా ఎక్కడ అసైన్మెంట్ కమిటీలో తీర్మానం చేసి ఆ భూములు పంపకాలు జరిగినాయి, అవన్నీ నిజ నిజాలు బయటికి రావాలా. ఎవరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా మేము వంద రోజు పరిపాలన ఉంటే మేము అతని మీద ఎదురుదాడి చేస్తా వచ్చినాం అతని ప్రభుత్వం మీద. ఎందుకంటే ఆ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను మేము వ్యతిరేకించినాం. ప్రజల సమస్యలు పట్టించుకోకుండా ప్రజల తరఫున పోరాడకుండా మేము రాష్ట్ర మాల మహానాడు తరఫున అనేక ఉద్యమాలు చేసినాయి. అయితే ఈరోజు మమ్మల్ని కూడా అక్కడక్కడ బెదిరింపులు చేస్తున్నారు. నేను వీటిని అనేకమైనటువంటి బెదిరింపులు అన్ని చూసినా, నేను ఎటువంటి అన్ని చూసి భయంకరమైన పరిస్థితులు చూసినాను. అవన్నీ భయపడకుండా ఈరోజు జాతి కోసం నిలబడిన, జాతి హక్కుల కోసమే పోరాడతా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను కలుపుకొని ఏ ఉద్యమానికైనా సరే సిద్ధంగా ఉన్నా. అదే దళితులు ఇక్కడ కాలువకట్ట నుండే ఒక ఇరవై సెంట్ల కోసం అర్జీ పెట్టుకొని ఇదే పొద్దుటూరు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, అదే ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ తిరిగితే అసైన్మెంట్ కమిటీ పేరు చెప్తున్నారు. ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటారు. అంటే నివసించేదానికి కూడా ఓర్చుకోలేని పరిస్థితిలో ఈరోజు రెవెన్యూ అధికారులు ఉన్నారు. అట్లూరు మండలంలో ఎర్రబల్లి గ్రామ పొలంలో సర్వే నెంబరు మూడు వందల నలభై ఐదు బార్ రెండులో గతంలో ఇప్పుడు డెబ్బై తొమ్మిదిలో ఒక శాంతానికి ఇచ్చినారు. అదే మొట్టమొదటి అసైన్మెంట్ కమిటీ అప్పుడు జరిగింది. అయితే ఆ భూమి నిన్నటి వరకు రెండు వేల ఇరవై మూడు వరకు అతనే సాగులో ఉన్నాడు, అతనే కరెంటు బిగించుకొని అన్ని అంతా అనుభవంలో ఉంటే, ఆయన అనుభవంలో ఉండగానే రెండు వేల ఇరవై మూడులో అక్కడ చింగన చిన్న సుబ్బారెడ్డి అనే వ్యక్తికి అక్కడ ఉండే తహసీల్దారు ఈశ్వర అయిన వాళ్ళు అక్కడ రెవెన్యూ అధికారులు కలిసి, ఇంకొకరు సర్వేర్ నరసింహారెడ్డి కలిసి వాళ్ళ బంధువులు వాళ్ళు కలిసి అతని పేరు ఆన్లైన్లో ఎక్కించినారు. ఈ విషయంపై కూడా మేము ఒక నేను ఒక నేషనల్ ప్రెసిడెంట్గా పదకొండు సార్లు ఫిర్యాదు చేసిన, పూర్తి ఆధారాలతో చేసినా కూడా కలెక్టర్ గారు స్పందించడం వల్లే. మరి కలెక్టర్ గారి మీద స్పందించలే, కలెక్టర్ గారు స్పందించలేదని చెప్పి ఎస్సీ కమిషన్ కూడా ఫిర్యాదు చేసిన. ఈ దేశంలో ఈ కాన్స్టిట్యూషన్లో ఏముంది? ఒకటి ఎలక్షన్ కమిషన్, రెండోది ఎస్సీ కమిషన్. అదే ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన విలువ ఎస్సీ కమిషన్కి ఇవ్వడం లేదు ఈ అధికారులు. ఒక కలెక్టరు, ఒక బాధ్యత కలిగిన ఆఫీసరు ఒక ఎస్సీ కమిషన్ ఇచ్చిన దాన్ని కూడా తిరస్కరించి దాని పట్ల కూడా నిర్లక్ష్యంగా వివరిస్తుంది. అంటే ఈ పక్క దళితుడు ఇచ్చిన ఫిర్యాదని. అదే కాకుండా మైదుకూరు డిఎస్పీ గారు కూడా పంపించినారు, దాని మీద విచారణ అనేది చేపట్టలే, నాతో కూడా సంతకం పెట్టించుకోలే. ఎంత అన్యాయం అంటే ఈ ఏమైపోతుంది ఈ దేశం, ఈ ఈ రాష్ట్రం. ఎక్కడ బడుగు బలహీన వర్గాల ఫిర్యాదు పట్ల ఎక్కడ స్పందన లేదు. ప్రతి సోమవారము నల్ ఈ జిల్లాల నలుమూల నుండి, రాష్ట్ర నలుమూల నుండి సోమవారం గ్రీవెన్స్ సెల్ అని ఒకటి పెట్టినారు. అక్కడ పోయి వాళ్ళు పాపం ఛార్జీలు పెట్టుకొని పనులు పోగొట్టుకొని ఏదో పోయి అక్కడ ఫిర్యాదు చేస్తే దాని ఫిర్యాదుకు సం ఒక్కటి కూడా రెస్పాండ్ లేదు, ప్రతిస్పందనే లేదు. ఇలాంటి కార్యక్రమాలపైన వ్యతిరేకిస్తూ ఇరవై రెండో తేదీ ఉదయం ఖచ్చితంగా పదకొండు గంటలకు విజయవాడ అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం తలపెట్టి, ఆ నుండి సీఎం క్యాంప్ ఆఫీసు పోయి అక్కడ కూడా మేము మా యొక్క నిరసనను తెలియజేసి ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి ఈ అంశాల మీద ప్రజలకు, రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తిగా అర్థమయ్యేటట్టుగా ఎందుకు కార్యక్రమాలు చేస్తున్నామని అర్థమయ్యేటట్టుగా వివరించాలనేది నా సంకల్పం. బడుగు బలహీన వర్గాలు ఏదైతే నేను చెప్పిన అణగారిన కులాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఇప్పుడు కూడా రెక్కాడితే డొక్కాడని పరిస్థితులు ఉన్నాయి. అయితే వాళ్ళ కోసం నేను గట్టి పోరాటం చేయాలనే ఉద్దేశంతో ఎన్ని అడ్డంకులు ఎదురొచ్చినా కానీ నా పోరాట పోరాటం అయితే ఆగను. నేను రాష్ట్ర మాల మహానాడు తరఫున తెలియజేసుకుంటూ జై భీమ్.
అగ్రవర్ణ కులాలు మరియు అధికారులు రాజకీయ నాయకుల వల్ల అణగదొక్కబడుతున్నారే తప్ప సమాజంలో వాళ్ళు బాగుపడిన దాఖలాలు లేవు. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు మరియు రెవెన్యూ ఆఫీసులో ఎక్కువ అవినీతి జరుగుతుంది. అవినీతి అధికారుల భరతం పట్టడమే మా ధ్యేయము. మేము మా సేవల ద్వారా, మా నిరసనల ద్వారా న్యాయం జరిగే విధంగా చేయడమే ముఖ్యంగా రాష్ట్ర మాల మహానాడును పదకొండు సంవత్సరాల నుంచి స్థాపించి వాళ్ళ కోసమే మేము పోరాడుతున్నాము. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని అవాంఛనీయ సంఘటనలు ఎదురైనప్పటికీ మా పోరాట తత్వాన్ని మేము మర్చిపోకుండా కేవలము ఒక జాతి కోసమని కాకుండా ప్రజల కోసం, ఎవరైతే బాధింపబడుతున్నారో వా అలాంటి ప్రజల తరపున మేము నిలబడతామని మనతో రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షుడు, నేషనల్ ప్రెసిడెంట్, వ్యవస్థాపకుడు రామాజీ ఇమాన్యుయల్ చెప్తున్నారు. కెమెరామెన్ మహేష్తో సురేష్.